నేనే దేవుడని ఎక్కడా యేసువారు చెప్పుకోలేదు. నేనే దేవుడని ఎక్కడా యేసువారు చెప్పుకోలేదు.
ఇస్లామిక్ సహోదరులు చాలామంది ఈ విషయాల్ని త్వరగా గుర్తించాలి, గ్రహించాలి. దేవుడెవరు, దేవుడు ఎలా ఉంటాడు అనే ప్రశ్నలకు ఖచ్చితమైన అనుభవ సాక్ష్యము, అనుభవ సారము, అనుభవ జ్ఞానము ఇస్లామిక్ వక్తలందరికీ అత్యవసరం అనేది నా భావన. ఎందుకంటే దేవుడు ఎక్కడో ఉండి సమస్తాన్ని చేయగలడు, ఆయన సర్వశక్తిమంతుడు. కానీ ఆయన ఎక్కడికైనా రాగలడు, ఎలాగైనా చేయగలడని కూడా నమ్మాలి. ఆయన ఒక్కడే అన్నది ఎంత నిజమో ఆయనలో బాహుల్యత ఉంది అనేది అంతే నిజం. కాబట్టి ఇస్లామిక్ సహోదరులు ఈ విషయాలలో వారు క్రీస్తును దేవుడు కాదు అంటారు. కానీ క్రీస్తే దేవుడు అనడానికి బైబిల్ నిండా బోల్డన్ని ఆధారాలున్నాయి, విస్తారమైన ఆధారాలున్నాయి. వాటన్నిటినీ తమ ఆలోచనలతో, తమ ఊహలతో, తమ ఉద్దేశాలను దాని మీద మోపి పొరపాటు దారిలో నడిపిస్తూ ఉండడం గమనిస్తూ ఉంటాం మనం. కాబట్టి ఈరోజు ఇస్లామిక్ సహోదరులతో పాటు క్రైస్తవ సమాజం అంతా గుర్తించాల్సిన సందేశం ఇది. ఆనాటి ఇశ్రాయేలీలకు దేవునికో కుమారుడు ఉంటాడు, ఆయన కూడా దేవుడే అనే స్పృహ ఉంది, వారికి ఆ జ్ఞానం ఉంది. యోహాను సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని మీరు గమనిస్తే యేసు తనను తాను ఏమని పరిచయం చేసుకుంటున్నాడో, అలా పరిచయం చేసుకున్నప్పుడు వారు ఎలా రియాక్ట్ అవుతున్నారో ఇక్కడ రాయబడింది.
ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తము యూదులు ఆయనను చంపవలెనని మరి ఎక్కువగా ప్రయత్నము చేసిరి.
ఈ మాట గమనించారా? నేను దేవుని కుమారుని, ఆయన నాకు తండ్రి అని చెప్పినందుకు వీరికి ఏమర్థమైంది? ఈయన దేవునితో సమానునిగా తనను తాను చేసుకుంటున్నాడు. సో ఈయన దేవుడు అని అంటున్నాడు, కాబట్టి ఇతన్ని మనం చంపాలి అన్నారు. ఇప్పుడు చెప్పండి, యేసు తనను తాను దేవుడిగా పరిచయం చేసుకోలేదా? నేను దేవుణ్ణి అని యేసయ్య చెప్పుకోలేదా? చాలా స్పష్టంగా ఇక్కడ రాయబడుతున్న విషయం ఏమిటంటే, నేను దేవుని కుమారుణ్ణి, ఆయన నా తండ్రి అనగానే వారికి అర్థమైంది. లోకమంతటికి తెలియని విషయం, లోకమంతటికి చెప్పినా అర్థం కాని విషయం ఏమిటంటే దేవుని కుమారుడు అంటే ఏమిటి? ఏమండి, వేదాలలో నుండి కూడా దేవుని కుమారుని గూర్చిన జ్ఞానం బోధించింది డబ్ల్యూసిఎం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. యేసు దేవుడైతే యెహోవా ఎవరు అనే అంశంతో ఆల్రెడీ ఇప్పటికే యూట్యూబ్లో అందుబాటులో ఉన్న సందేశాన్ని మీరు చూస్తే విస్తారమైన ఆధారాలు, పుష్కలమైన ఆధారాలతో సత్యం స్థాపించబడింది. తెలుసుకోవాలనే తపనే ఉంటే ఉద్దేశాలు మనం ఎంత వంకరగా ఉన్నా ప్రత్యక్షత మాత్రం సరిగ్గా వచ్చేస్తుంది. తెలుసుకోవాలనే తపన ఎక్కువగా ఉండాలి. ముస్లిం వక్తలకి యథార్థత కూడా ఉంటుంది, విధేయత కూడా ఉంటుంది. వారు తెలుసుకోవాలనే మనస్తత్వం కలిగిన వారు అవసరమైతే తప్పును ఒప్పుకొని మార్చుకొనగల సమర్థులు అని నమ్ముతున్నాను నమ్ముతున్నాను నమ్మి చెబుతున్నాను. చాలా స్పష్టంగా ఇక్కడ రాయబడింది, ఆయన దేవునిని తన తండ్రిగా ప్రకటించాడు. నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పాడు. మీరు ఇన్నాళ్ళు ఏ కుమారుడు ఉంటాడని నమ్మారో, దావీదు ఏ కుమారుని గూర్చి చెప్పాడు, ఆయననే నేను అని చెప్పుకున్నాడు. అరే, దేవునితో తనను తను సమానునిగా చేసుకుంటున్నాడు ఈయన అని వారు కోపగించుకున్నారు. కాబట్టి యేసు తనను తాను దైవ కుమారుడిగా దేవునిగా పరిచయం చేసుకున్నందుకే యూదులకు కోపం వచ్చింది. కానీ యూదులు అప్పటికీ కూడా గుర్తించలేని అంధత్వంలో ఉన్నారు. వారి హృదయం కఠినపరచబడింది. కారణం ఏమిటంటే ఆయన సిలువలో మరణించి రక్తం కార్చాలి, ముస్లిం సహోదరులను కూడా కాపాడాలి, అన్యజనులందరినీ కాపాడాలి. కాబట్టి యూదుల హృదయం కఠినమైంది, మిమ్మల్ని కూడా కాపాడడానికి ఆయన అందుకే మరణించి తిరిగి లేచాడు. ఖురాన్లో కూడా ఈసు అల్లాకా జలాల్ హే అంటే దేవుని మహిమయ్య ఉన్నాడు, యేసు రుహుల్లా అంటే దేవుని ఆత్మ, ఇలాంటి పదాలు చాలా స్పష్టంగా రాయబడ్డాయి. అత్యంత త్వరలో తిరుగులేని, తిప్పికొట్టడం సాధ్యం కాని సత్యం మీకు పరిచయం చేసే పనిలో మేముంటాం. తప్పకుండా ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ ఉండండి. అన్ని గ్రంథాలలో నుండి, ప్రతి ప్రామాణిక గ్రంథాలలో నుండి ఏ అంశం ఎత్తుకున్నా ప్రతి గ్రంథం ఏం మాట్లాడుతుందో లోకమంతా తెలుసుకునేటట్లు బూర మోగుతుంది, ఎదురు చూస్తూ ఉండండి. సో వాస్తవ సత్యం మాత్రం ఇది. కాబట్టి ఆనాటి ప్రజలకి, ఇశ్రాయేలు జనాంగానికి దేవుని కుమారుని గూర్చినటువంటి జ్ఞానం ఉంది. అంతెందుకండి, దావీదు భక్తుడు ఏమంటాడు? రెండవ కీర్తన చూడండి ఒకసారి, కీర్తనల గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చూడండి.
ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును.
అది సంగతి. కుమారుని ముద్దు పెట్టుకోండి, లేదంటే ఆయన కోపించును అని అంటున్నాడు. ఎందుకంటే కుమారుడు కూడా దేవుడే. బైబిల్లో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అనే మాట చాలా స్పష్టంగా ప్రభువు పరిచయం చేస్తారు. త్రిత్వం అనే మాట బైబిల్లో ఎక్కడుంది అని అంటారు. చూడండి, ఒక అక్షరం ఒక భాషకు సంబంధించిన పదం లేనంత మాత్రాన భావమే లేదని కొట్టివేయడం రక్షణను పోగొట్టుకోవడమే. జాగ్రత్త. అక్షరం లేదు, పదము లేదు అని వదులుకోకూడదు, భావం ఉంటుంది. ప్రభు ఏమంటారు? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్ముని యొక్కయు నామములోనికి బాప్తిస్మం ఇవ్వండి అన్నాడు. సో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు వేరువేరుగా పిలువబడుతున్న ఏకదేవుడు. తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ దేవుడు వేరు, కానీ ముగ్గురు ఒకటే మహాదేవుడు. ఇది అర్థమవ్వడానికే మానవుణ్ణి దేవుడు తన ముద్రలో సృష్టించాడు. రోమా ఒకటి ఇరవై ప్రకారం సృష్టింపబడిన వాటిని ఆలోచిస్తే అదృశ్య లక్షణాలు తేటపడతాయని ఉంటుంది. మనలో ప్రాణము, ఆత్మ, దేహం ఉంటుంది. ఈ మూడింట్లో మీరెవరు అని అడిగితే ఎవరినైనా ఒక్కరిని పిక్ చేసుకోవడం సాధ్యమవుతుందా? నేను దేహాన్ని అంటే మరి ప్రాణానికి న్యాయం ఏమిటి? నేను ప్రాణం అంటే మరి ఆత్మకు న్యాయం ఏమిటి? ఈ మూడు కలిస్తే మనం ఎలాగో ఇదెంత న్యాయమో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, మహాదేవుడు, ఒక్క దేవుడు అనేది అంతే న్యాయం. ఇది దేవుని బాహుల్యత. ఆయన అర్థం కాని అగోచరుడు.
అయినా ప్రేమిస్తూ వెళ్ళే దాసులం మనం. అప్పుడే మనం ఆయన సొంతం అవుతాం. కాబట్టి సందేహపడక నమ్మాలి ఇప్పుడు. కాబట్టి దేవునికి కుమారుడు ఉంటాడని ఆనాటి ఇశ్రాయేలుకు తెలుసు. ఆయన ఆనాటి ఇశ్రాయేలుతో మాట్లాడుతున్నాడు. కానీ ఈనాటి ఇస్మాయేలీలు ఇశ్రాయేలుతో మాట్లాడిన మాటలని అపార్థం చేసుకుంటున్నారు, అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇస్మాయేలీలైనటువంటి ఇస్లాం వక్తలు దయచేసి మీరు గుర్తించండి, ఇశ్రాయేలుతో దేవుడు మాట్లాడిన మాటకు అర్థం నేను దేవుణ్ణే అని పరిచయం చేయడం కాబట్టే వారికి కోపం వచ్చి దేవునితో తనను తాను సమానునిగా చేసుకొనుచున్నాడే ఇతడు, ఈ కారణం చేత చంపుదాం అని చెప్పి వారు పగబడతారు. అలా పగబట్టడానికి కారణం కూడా ఇస్మాయేలీల కొరకు దేవుడు దాచిన రక్షణ. మీ కొరకు దేవుడు చావాలనుకున్నాడు, మీ పాపముల నిమిత్తం కూడా చావాలనుకున్నాడు, మా పాపముల నిమిత్తం చావాలనుకున్నాడు, సకల మానవ కోటిని రక్షించుకోవడానికి ఆయన మరణించాలనుకున్నాడు. లేఖనము నెరవేరునట్లే సమస్తము జరిగినని రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. లేఖనము నెరవేరునట్లే సమస్తము జరిగింది. బైబిల్లో యెహోవా దూత అని క్రీస్తునే పిలవడం జరిగింది. చూడండి ఒకసారి మీరు ఇంకొకసారి నిర్గమకాండంలోనికి రండి. నిర్గమకాండం మూడవ అధ్యాయం రెండవ వచనం నుండి చదువుకుందాం.
ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
చాలు. ఈ మాట గమనించారా? మండుతున్న పొదలో నుండి దేవుడు మోషేతో మాట్లాడాడు అని సమస్త క్రైస్తవ జనాంగానికి తెలుసు. కానీ అక్కడ రాయబడింది ఏమిటంటే యెహోవా దూత ఆ పొదనడిమిన అతనికి కనబడ్డాడు. సో మాట్లాడుతుంది ఎవరు? యెహోవా దూత. కానీ నాలుగో వచనం ఏం చెప్పిందో చూడండి.
దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే, మోషే అని అతనిని పిలిచెను.
ఇప్పుడు చూసారా ఈ మాట ఏం చెప్తుందో? దేవుడు పొదనడిమి నుండి మాట్లాడాడు. రెండో వచనంలోనేమో యెహోవా దూత అతనికి పొదనడిమిన కనబడ్డాడు. ఇప్పుడు యెహోవా దూతనా యెహోవానా అంటే కుమారుడే పాత నిబంధన కాలం అంతటి మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఆయనే యెహోవా అని పిలువబడ్డాడు. ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత యేసుక్రీస్తుగాను అభిషక్తుడుగాను రక్షకుడుగాను పరిచయం అయ్యాడు. ఆయన భూమి మీదకి రానంత వరకు కూడా కుమారుడే తండ్రిగా ప్రత్యక్షమవుతూ వచ్చాడు. యోహాను సువార్త ఒకటి పద్దెనిమిది, యోహాను సువార్త ఐదు ముప్పై ఏడు ఈ వచనాలలో రాయబడిన మాటల్ని ఒకసారి మీరు గమనించండి.
ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను.
ఈ లెక్క ప్రకారంగా ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు ఎవరు కూడా తండ్రి అయిన దేవుణ్ణి చూడలేదు, ఇంక్లూడింగ్ దేవదూతలు. తండ్రి స్వారూప్యములో కనబడుతూ వచ్చింది కుమారుడే, కుమారుడే. ఈ విషయం మీకు అర్థమవడానికి యెహోవాను గూర్చిన మర్మం అనే ఇంకో సందేశం కూడా అందుబాటులో ఉంది, యూట్యూబ్లో కూడా మీకు దొరుకుతుంది. యెహోవాను గూర్చిన మర్మం.
ఈ సందేశాన్ని కూడా వినే ప్రయత్నం చేయండి. టీవీ ద్వారా వింటున్న వారైనా, సోషల్ మీడియా ద్వారా వింటున్న వారైనా ఈ సంగతులు ముద్రించబడినవి, మునుపే సిద్ధపరచబడినవి. ఆసక్తి మీకుంటే మీ ముందుకు వచ్చేస్తాయి అవన్నీ. చూడండి, ఇప్పుడు ఐదు ముప్పై ఏడు చదువుదాం యోహాను సువార్త.
మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు.
మరి చూసింది ఎవరిని? ఏ కాలమందైనను ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపం చూడలేదు. మరి చూస్తూ వచ్చింది ఎవరిని? అందరూ అంటే కుమారుణ్ణే. కుమారుడే తండ్రిలాగా అందరికీ కనబడుతూ వచ్చాడు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు సమీపించరాని తేజస్సులో ఉన్నవాడు. ఆయన్ని చూడడం కానీ ఆయనకు సమీపించడం కానీ ఎవరికి సాధ్యం కాదు, ఒక కుమారుడు తప్ప. అందుకే కుమారుడు దేవదూతలకు తండ్రికి మధ్యవర్తి, ఆయన మనుషులకు దేవునికి కూడా మధ్యవర్తి. మధ్యవర్తి ఒకనికి మధ్యవర్తి కాదు, కానీ మధ్యవర్తి క్రీస్తు యేసను నరుడు అని స్పెషల్గా మెన్షన్ చేయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి అక్కడ మధ్యవర్తిగా ఉన్నది యెహోవా దూతగా ఉన్నది. మనకు మధ్యలో మధ్యవర్తిగా ఉండినటువంటి వ్యక్తి క్రీస్తే కాబట్టి యెహోవా దూత అనే పేరుంది. మధ్యవర్తికి ఇవ్వబడ్డ పేరు దూత. ఒక రాజుకు రాజుకు మధ్యలో ఒక అతను తాకీదు మోసుకెళ్తుంటే, వార్తను మోసుకెళ్తుంటే అతన్ని కూడా రాజదూత అంటారు. ఈ కారణం చేత ఆయనకు యెహోవా దూత అనే పేరుంది. సైన్యములకు అధిపతియగు యెహోవా అనే పేరు కూడా కుమారునికే ఇవ్వబడింది. పరలోకమందున్న తండ్రి అని పిలువబడింది కూడా కుమారుడే. ఇంకా గట్టిగా మాట్లాడితే దీని మీద ఒక సందేశము, ఒక గ్రంథము, ఒక సీక్వెన్సే ఉంది. కావాలనుకుంటే డబ్ల్యూసీ ఆఫీస్ని సంప్రదించి అవి విని ముందు పరిశీలించి తప్పేమైనా ఎర్రర్స్ ఏమైనా ఉంటే అప్పుడు దానికి సమాధానం తిరిగి వచ్చి మిమ్మల్ని కడుతుంది. Praise the Lord. ఇది మిషన్ సమన్వయత. మీరు నేను మనం పోట్లాడుకునేది కాదు. వక్తలందరూ భక్తులందరూ ఏకమై ఆలోచించి మనల్ని ఒకటి చేసుకోవడానికి దేవుడు పంపిన సత్యం మన మధ్యలో ఉంటుంది. మిషన్ సమన్వయత అందరినీ కలపడానికి వచ్చింది. ఇప్పటివరకు చీల్చుకుంది చాలు, చించుకుంది చాలు, ఇక ఒకటవుదాం. కలిసి కూర్చొని మాట్లాడుకొని అందరినీ సమాజాన్ని ఒకటి చేద్దాం. ధరణి మొత్తము ఆయన కొరకు ఎదురు చూస్తుంది. ఆ ఎదురు చూస్తున్న వారందరూ యథార్థవంతులు. వారందరికీ అర్థమయ్యేటట్లు సత్యం చెప్పడమే మిషన్ సమన్వయత.
సర్వే జనా సుఖినో భవంతు. సమాజ శ్రేయస్సు కొరకు, సమాజ ఆలోచన విధానం మార్పు కొరకు, మా లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటినీ మీరు పొందుకోవడం కొరకు డబ్ల్యూసీఎం టీవీ గుడివాడ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, మీ విలువైన ప్రశ్నలను, ఫీడ్బ్యాక్స్ని అందజేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.